యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకొనటానికి దేవుడు నాకు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను ఒక వ్యక్తిని పరిచయం చేస్తున్నాను. మహానగరంలో మాయల ఫకీరు. ఈ మాయల ఫకీరు ఎవరంటే Syam Kishore. ఈ Syam Kishore గారి యొక్క మాయలను మీకు చూపించాలనుకుంటున్నాను. మీరు అది Bible ప్రకారం కరెక్ట్ అయితే కరెక్ట్ అని నమ్మండి, అబద్ధమైతే అబద్ధాన్ని అబద్ధమని చెప్పండి. పక్షపాతం వద్దు. నీతిని బట్టి, న్యాయమును బట్టి, సత్యమును బట్టి మీరు మనిషిని గౌరవించండి, ప్రేమించండి. ఈ వీడియో చూడండి,
ఏంటి ఇది దర్శనం ఏంటి?
ఆ దర్శనం యేసయ్య సంఘం అనే పాదాల కింద ఆ యొక్క శత్రువుని మా నాన్న తొక్కేశాడు.
ఈయన రాత్రి ఈయన ప్రాణం పోయి 6 గంటలు అయిందంట. కానీ ఈయన ఆత్మ వేరే లోకంలోకి వెళ్ళి, ఏంటి నేను చచ్చిపోయాను, మరణం నా పాదాల కిందకు ఉండాలి కదా అని ఎప్పుడైతే అన్నాడో మళ్ళీ ఆత్మ శరీరంలోకి వచ్చి జీవించాడంట. హల్లెలూయా.
ఆ సాక్ష్యము వినండి. ఆయన చనిపోయాడంట, అర్ధరాత్రి ప్రాణం పోయిందంట, మళ్ళా బ్రతికాడంటండి. Bible గ్రంథం ఏం చెబుతుందంటే అందరూ ఒకేసారి మృతి పొందాలి. ఏమండి? అందరూ ఒకేసారి మృతి పొందాలి. అందరూ ఒకేసారి, మనిషికి, ప్రతి మనిషికి ఒకేసారి మరణం వస్తుంది. మరలా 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 రాదు. ఆ మనిషి చనిపోయాడట, అర్ధరాత్రి ప్రాణం పోయిందంట, మరలా బ్రతికాడంట అండి. ఎంత అబద్ధాలు కదా అవి. అంటే ఈ యొక్క Syam Kishore కావలసి అబద్ధపు సాక్ష్యాలు చెప్పించి ప్రజలను భ్రమ పెట్టుతున్నటువంటి ఈ మహానగరంలో మాయల ఫకీరు. ఈ మాయల ఫకీరు ఎవరంటే Syam Kishore. దుబాయ్ వెళ్ళి షాపింగ్ చేసి వస్తాడు. ఈ Syam Kishore బాప్తీసము పొందలేదు. ఇంతకు మునుపు చెప్పాను Syam Kishore బాప్తీసం పొందలేదని. దీనికి Syam Kishore రెస్పాండ్ కాలేదు. He did not respond. I told so many times he was not baptized. అతను బాప్తీసం పొందలేదు Syam Kishore. Syam Kishore బాప్తీసము పొందకపోవటానికి కూడా కారణం ఏంటంటే అతనికి ఉన్నటువంటి ఓన్లీ ఫెయిత్ అనేటువంటి సిద్ధాంతం అనమాట. విశ్వాసం ఉంటే చాలు, బాప్తీసం అవసరం లేదు అనేటువంటి ఒక సిద్ధాంతము కలిగినటువంటి వ్యక్తి ఈ మహానగరంలో మాయల ఫకీరు. రెండోసారి ఈ మాయల ఫకీరు ఒక వ్యక్తిని చూడండి, ఈ వీడియో చూడండి.
రైట్, కొంచెం కొంచెం దారి తప్పకుండా ఎవరో రోడ్లో ఉన్నారు, అక్కడ దాకా స్పీడ్గా పరిగెట్టరండి. స్పీడ్గా పరిగెట్టాలి, స్లోగా కాదు. రండి మళ్ళా, కమ్ బ్యాక్ అగైన్. స్టాప్. వంగిలాగా బెన్. రైట్, కాల్ పైకి అనండి. ఏంటి ఇలా చూస్తున్నారు ఏంటి?
సార్ నేను కొంచెం స్పీడ్గా నడిచి కూడా 3 years అయిపోయిందండి. అంతకుముందు రన్నింగ్లో ఉన్న బస్సును ఎక్కేవాడిని సార్. నేను రన్నింగ్లో ఉన్న బస్సును ఎక్కేవాడిని అండి. 3 years నుంచి నేను స్లోగా నడవటమే సార్. స్టెప్స్ కూడా చాలా నిదానంగా ఎక్కాలి, సైడ్ వాల్ పట్టుకొని. It's amazing.
Hallelujah! That's Jesus.
ఈ వ్యక్తిని 3 సార్లు త్రోసేసిండండి, 3 సార్లు పడిపోలేదు. చూశారు కదా ఎన్నిసార్లు తోసేసిండు ఆ మనిషిని? 3 సార్లు త్రోసేసిండు. అభిషేకం అంట. ఆ మనిషి 3 సార్లు పడిపోలేదు. ఊదిందండి. ఊదితే మనిషి పడిపోతాడా అంటే ఊది Bible ఉందా? యేసు ప్రభువారు ఆయన శిష్యుల మీద ఊది మీరు పరిశుద్ధాత్మను పొందమని చెప్పారే, కానీ ప్రభువారి యొక్క శిష్యులు ఎవరి మీద ఊది పరిశుద్ధాత్మను పొందమని చెప్పలేదు. అంటే ఈ Syam Kishore ఏంటంటే మాయల ఫకీరు. ఈ మాయల ఫకీరు ఆస్తి 5,000 కోట్ల రూపాయలు. హైదరాబాదులో చాలా పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, చాలా అపార్ట్మెంట్స్ ఉన్నాయి. Syam Kishore ఇంట్లో ఆరు కార్లు ఉంటాయి. ఈ డబ్బంతా ఎలా సంపాదించిండంటే మాయలు చేసి, అబద్ధపు స్వస్థతలు, అబద్ధపు మాటలు గారడి చేసి ప్రజలను సంపాదించుకుంటున్నటువంటి ఒక సోదెగాండు. దయచేసి నేను చెబుతున్నాను, మీరు పరలోకానికి వెళ్ళాలంటే ఈ మహానగరంలో ఉన్నటువంటి మాయల ఫకీరును వదిలిపెట్టండి. వదిలిపెట్టి మీరు సత్యం తెలుసుకోమని కోరుకుంటున్నాను. లేదంటే మీ ఇష్టము, దానికి మీరే బాధ్యులని నేను తెలియచేస్తున్నాను. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు. ఆమేన్.